వైష్ణవ్య చ నమస్తేస్తు విష్ణుచక్రకృతాలయే చండికాయై నమస్తేస్తు శుంభాసుర నిషూదిని కృష్ణాయై చ నమస్తేస్తు కృష్ణస్య సహోదరి కన్యకాయై నమస్తేస్తు కామకోటి స్వరూపిణి అంబికాయై నమస్తేస్తు శంకరార్ధ శరీరణి నమస్తే పరమేశ్వర్యై పరా ప్రకృతి రూపిణి శారదాయై నమస్తేస్తు బ్రహ్మశక్త్యై నమో నమః.
జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై.
కైలాసచల సన్నిభే గిరిపురే సవర్ణ శృంగే మహాసంబోధ్యన్ మణిమంటపే సురతరు ప్రాంతే చ సింహాసనే ఆసీనాం సకలమరాక్షిత పదాం భక్తార్ధి విధ్వంసినీం వందే వాసవా కన్యకాస్మితముఖీం సర్వార్ధదామంబికాం కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహినీం గౌరీం కాత్యాయనీం వందే కన్యకా పరమేశ్వరీం. నమస్తే వాసవీ దేవి నమస్తే విశ్వపావని నమస్తే వ్రత సంబద్ధే శ్రీమాత్రే తే నమో నమః. నమస్తే భయ సంహారి నమస్తే భవనాశిని నమస్తే భాగ్యదా దేవి వాసవీ తే నమో నమః. నమస్తే అద్భుత సంధానే నమస్తే భద్రరూపిణి నమస్తే పద్మపత్రాక్షి సుందరాంగి నమో నమః. నమస్తే విబుధానంద నమస్తే భక్తరంజని నమస్తే యోగ సంయుక్తే వణికన్యై నమో నమః. నమస్తే బుధ సంసేవ్యే నమస్తే మంగళప్రదే నమస్తే శీతలాపాంగి శాంకరీతే నమో నమః. నమస్తే తే జగన్మాత నమస్తే మదాయిని నమస్తే భక్త నిలయే వరదే తే నమో నమః. నమస్తే సిద్ధ సంసేవ్యే నమస్తే చారుహాసిని నమస్తే అద్భుత కళ్యాణి శార్వాణి తే నమో నమః. నమస్తే భక్త సంరక్షే దీక్షా సంబద్ధ కంకణే. నమస్తే సర్వకామ్యార్థ వరదే తే నమో నమః. సుకుమారీం తనూవల్లీం చాంపేయ కలికోపమాం యోగ్యాం దివ్య విభూషాభ్యాం కుసుమాదపి కోమలాం.
జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
వస్తుందా? జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం, KHAMMAM గుట్టల బజార్ 49వ శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా KERATAMNEWS వారు భక్తజనులకు అందరికీ కూడా ఈ సమాచారం ఇవ్వాలని ముందు ప్రేక్షకులకి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ముందుగా వారికి, వీక్షించుతున్నటువంటి ప్రేక్షక మహాదేవులకి, భక్తజనులందరికీ కూడా వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శరన్నవరాత్రి ఉత్సవాలంటే అన్నింటిలో గల పరమ పవిత్రమైనటువంటి ఉత్సవాలు. ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారు దుర్గామాతగా అమ్మవారు అలంకరించుకొని 9 అలంకారాలు చేసిన తర్వాత 9 అలంకార రూపిణిగా అన్ని అలంకారాలు పూర్తి చేసిన తర్వాత ప్రజలకు విజయదశమి అనేటువంటి పర్వదినాన్ని అందిస్తుంది. కారణం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి దుర్మార్గం, చెడు అన్నిటిని కూడా నశింపజేసి రాక్షస బారి నుండి రక్షింపజేసి చివరికి అమ్మవారు దుర్గా రూపిణిగా రాజారాజేశ్వరి దేవిగా చక్కగా ప్రజలకి దర్శన భాగ్యం కలుగు చేస్తుందని చెప్పి వాస్తవ పురాణాలు చెబుతున్నది. అందుకని అమ్మవారు ఎందుకంటే పవిత్రతకు మూలం ఏంటంటే సృష్టికి మూలం అమ్మ. అటువంటి అమ్మని ఈ 9 రోజులు ఎవరైతే అంటే ఈ సంవత్సరం అనుకోకుండా 11 రోజులు వచ్చినాయి. ఈ 11 రోజులు నాకు గుర్తెరిగిన తర్వాత రావటం ఇదే ప్రథమం అనుకుంటాను. 11 రోజులు వచ్చినాయి కాబట్టి మహిళామూర్తులు ముఖ్యంగా చక్కటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇటు బతుకమ్మ పండుగ, బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. అమ్మవారికి ఉదయం నుంచి సాయంత్రం దాకా చక్కటి విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుతున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం మా స్లోగన్ కూడా ఏంటంటే ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యానవన కేళీకల కంఠీం ఆగమ విపన మయూరీం ఆర్యామంతర విభావయే గౌరీ. అంటే ఓంకార పంజర సుఖీం అంటే ఓంకారం అనేటువంటి అక్షరంలో అమ్మవారు సుఖి అంటే సుఖపక్షిలాగా, అంటే ఓంకారంలో సుఖపక్షి వలె కూర్చొని భక్తులకి ఉపనిషద్ ఉద్యానవన కేళీకల కంటి అంటే అమ్మవారు ఏ వనంలో తిరుగుతుంది అంటే ఉపనిషత్తులు అనేటువంటి ఉద్యానవనంలో తిరుగుతుంది అనమాట. అంటే అందరూ మనం తెలుసు గులాబీ తోటలు ఉంటాయి, మల్లె తోటలు ఉంటాయి, కానీ అమ్మవారు ఏ తోటలో తిరుగుతుంది? ఉపనిషత్ ఉద్యాన వన కేళీకల కంటి ఆగమ. అక్కడ ఉన్నప్పుడు కూడా కోయిలలాగా కూని రాగాలు తీసుకుంటూ అమ్మవారు ఆ విధంగా అలంకరించుతూ ఆ విధంగా కూని రాగాలతో భక్తజన సందోహానికి అందరికి కూడా అమ్మవారి ఆశీస్సులు అందజేయడానికి ఉపనిషత్తులు అనేటువంటి ఉద్యానవనంలో విహరించుతుంది. అలాగే ఆ ఆగమ విపిన మయూరి, ఆగమం అంటే అడవి, అడవి అంటే ఏంది? భక్తులు ఉన్నంత ప్రాంతాన్ని ఇది అడవి. అంటే ఏ అడవిలో పోకర్లా, అమ్మవారి భక్తజన సందోహం మధ్య ఉన్నదంటే అదే అడవి ప్రాంతం. ఆ అడవిలో ఏం చేస్తుంది? పురివిప్పిన నెమలి కనుక నాట్య మయూరి సంగీత విద్వాంసులతో ఏ విధంగా ఉంటుందో అమ్మవారు ఆ విధంగా షేర్ చేసుకుంటూ భక్తజనులు కోరిన కోరికలు తీర్చడానికి గౌరీదేవిగా అలంకరించుకొని అమ్మవారు ఆ విధంగా ఆశయం ఇచ్చి కోరిన కోరికలు తీర్చడికై కోరిన కోరికలు తీర్చుతూ కొంగు బంగారమే గత 49 సంవత్సరాల నుంచి మా పూర్వీకులు అమ్మవారి దేవాలయం నిర్మించిన తర్వాత దిన దినాభివృద్ధి గావించుతూ భక్తుల యొక్క సంకల్పం, విరాళం ఇచ్చిన దాతలు, పనిచేసే పాలక వర్గాలు, పురజనులు, అధికారులు, మంత్రులు అందరి యొక్క ఆశీస్సులతో ఇవాళ వైభవంగా ఈ శరన్నవరాత్రోత్సవాలు జరుపుకోవడం మహాద్భాగ్యంగా నేను అధ్యక్షుడిగా మేళచరి వెంకటేశ్వరరావుగా భావిస్తున్నాను. అందుకంటే ఇవాళ సృష్టికి మూలం ఈ సృష్టి ఇవాళ ప్రకృతిని కరుణించాలి, రైతుకు పంటలు సక్రమంగా పండాలి, ఆహార ధాన్యాలు ప్రజలకు చేరాలి, ప్రజలు సుఖమై జీవనం గడవాలి. అంటే కలియుగంలో దైవారాధన గొప్పది. అందుకే అంటారు కృతేతు రేణుకాదేవి త్రేతానాం జనకాత్మజ ద్వాపరే ద్రౌపది కలౌ వాసవి కన్యకా పరమేశ్వర అన్నారు. కృతయుగంలో రేణుకాదేవిగా, త్రేతాయుగంలో జానకీదేవిగా, సీతాదేవిగా, ద్వాపర యుగంలో ద్రౌపదిగా, కలియుగంలో కన్యకా పరమేశ్వరి పార్వతీదేవి అంశతో జన్మించిందనేది వాస్తవ పురాణాలు తెలియజేస్తున్నాయి. మన ఇతిహాసాలు కాడ అమ్మవార్లు కూడా ఏదో ఒక రకమైనటువంటి జన్మ తీసుకున్న తర్వాత సమాజంలో ఉన్నటువంటి చెడుని, దుర్మార్గాన్ని, దుష్ట శక్తుల్ని నశింపజేసి ప్రజల్ని సన్మార్గంలో నడిపించడానికి తీసుకునేటువంటి చర్యల్లో భాగానే ఈ పండుగలు అనేది, వాతావరణం అనేది వస్తుంటది. ఈ కార్యక్రమంలోనే మనం చక్కగా, ఎందుకంటే అమ్మవారు ఎందుకు వచ్చినది ఈ విధంగానంటే ప్రకృతి సమతుల్యం కావాలి, ప్రజలకు నిత్యావసర వస్తువులు అందాలి, అందరూ సుఖమై జీవనం గడవాలి. అమ్మవారు చక్కటి సంకల్పం తీసుకున్నటువంటి సంకల్పంలో కొన్ని భక్తులకి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంటుంది. ఉదయం నుంచి చక్కగా మనం అభిషేకాల నుంచి మొదలు పెట్టుకుంటే సాయంత్రం పవళింపు సేవ దాకా, అంటే దర్బారు సేవ దాకా కూడా అమ్మవారిని అలంకరించుకుంటూ వివిధ రూపాల్లో ఒక సరస్వతీ దేవిగా, ఒక మహాలక్ష్మీదేవిగా, ఒక అలంకార ప్రియ పార్వతీదేవిగా అమ్మవారు అలంకారాలు చేసుకుంటూ ఈ రోజు శాంకరీదేవి అలంకారంతో అమ్మవారి భక్తులకు దర్శనమిస్తుంది. చక్కటి అలంకారాల రూపిణి, అలంకార రూపిణి అమ్మవారు కూడా ఆ అలంకార రూపిణి దర్శించుకొని ఎవరైతే అమ్మవారిని సంకల్పించుకొని కోరికల కోసమని కాదు, మనం ఏ విధంగా సంకల్పం కోరుకుంటే మనం ఆచరించితే ఇది ఒక దేవాలయాలు అనేది వేదిక. ఈ కలియుగంలో నామస్మరణం తప్పితే ఏం అవసరం లేదు. అమ్మవారు కోరుకునేది కూడా నామస్మరణం చేస్తే చాలు అని కోరుకుంటారు. ఇటువంటి నామస్మరణ చేయాలంటే మన ఇంటికాడికంటే ఇటువంటి వేదికలు, ఈ వేదికల ద్వారా నామస్మరణం చేసినట్టయితే 10 మందితో సత్సంగాలు ఏర్పడి అమ్మవారిని కొలవటానికి కానీ అమ్మవారికి దీక్షతో మన సంకల్పం నెరవేర్చుకోవడానికి ఒక వేదికలాగా ఉంటుంది. KHAMMAM పట్టణంలో కాదు, తెలంగాణలోనే ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం ప్రముఖ దేవాలయంగా విరాజిల్లుతున్నది. శోభాయమానంగా అమ్మవారి అలంకారాలు చేయించుకున్నది జగమెరిగిన సత్యం. ఇందులో ఎటువంటి రాజీ లేదు. చక్కగా ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా అమ్మవారికి చక్కటి అలంకారాలు చేసి భక్తులకి జనసందోహానికి దీక్షతో మనం అమ్మవారి దర్శన భాగ్యం కలుగజేస్తున్నాం. మా పాలకవర్గం విశేషమైన కృషి చేస్తున్నది. ఈ రోజున ఈ పాలకవర్గం కృషి, భక్తుల ఆదరణ, పురజనుల యొక్క సహకారం, పెద్దలందరి యొక్క సహకారంతో అమ్మవారి దేవాలయం దీదీప్యమానంగా విరాజిల్లుతున్నది అనేది వాస్తవం. మేళ్ళచెరువు వెంకటేశ్వరరావు అధ్యక్షులు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం, KHAMMAM.
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. జై శ్రీకృష్ణ.
అమ్మవారి పాట పాడమంటారు.
హారతులీయరే అమ్మకు అతివలు మీరంతా, సౌభాగ్యవతులంతా, పసుపు కుంకుమ పూల పల్లెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే, హారతులీయరే అమ్మకు అతివలు మీరంతా, సౌభాగ్యవతులంతా, పసుపు కుంకుమ పూల పల్లెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే. జ్యోతి స్వరూపినికి జగన్మాత భవానీకి జన్మముచ్చు జర వ్యాధి నివారినికి జయ జయ ధ్వనులతో హారతులీయరే. అంబిక చండికకు పరాంబిక పావనికి పశుపతి అర్ధ శరీరినికి పాహి పాహి అనుచు హారతులీయరే. కార్యకారిణికి కామకేలి తరంగినికి కమలవాసినికి కమల సేవితకు కరుణా కటాక్షికి హారతులీయరే. హారతులీయరే అమ్మకు అతివలు మీరంతా సౌభాగ్యవతులంతా. పసుపు కుంకుమ పూల పల్లెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే. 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 శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
మాట్లాడతారా?
చెప్పండి,
బాగా జరుగుతుందని ఈరోజు జరిగింది.
ఈరోజు లలితా సహస్రం కుంకుమ పూజ. నా పేరు ఉషారాణి. ఈరోజు మేము మూడో రోజు అమ్మవారి పూజ సందర్భంగా ఈరోజు మేము కూర్చున్నాం పీటల మీద. ఈరోజు లలితా సహస్రనామంతో అమ్మవారికి కుంకుమ పూజ చేశాము. తదుపరి
అమ్మవారికి శాకంబరి శాంకరీదేవి అవతారం.
అమ్మవారి ఆశీర్వచనం మాకు ఇస్తే శాకంబరి అమ్మవారి శాంకరీదేవి అవతారము ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. అనుకోకుండా కూర్చోటం అయింది. ఇక్కడ చాలా విశిష్టత ఉన్నది.
నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి.
ఈ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో నవరాత్రులు అనేది చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. అదేవిధంగా బతుకమ్మ పండుగ కూడా చాలా ప్రాశస్త్యంగా సాంప్రదాయంగా ఇక్కడ పెద్దలు చేస్తారు. అంతే ఆనందంగా ఆడపడుచులందరూ ఎంజాయ్ చేస్తారు. జై గౌరీ మాతాకి, అంబ మాతాకి, శ్రీ వాసవి మాతాకి జై జై.
జై శ్రీ వాసవి మాతాకి జై, కన్యకా పరమేశ్వరి మాతాకి జై వాసవి.
జై జై వాసవి జై వాసవి జై జై వాసవి జై వాసవి జై వాసవి మాతాకి
వాసవి జై వాసవి జై జై వాసవి జై జై వాసవి ఈ జై
జై వాసవి మాతాకి జై వాసవి మాతాకి
జై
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 జై వాసవి మాతాకి
జై.
హర హర మహాదేవ శంభో శంకర, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. తుల చూచుదామంటే సీదలాలతో తుల చూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి మాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా, ఆరాధమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆరాధమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూ చూదామంటే నీ యశోదమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై గిరిధారి, జై జై గిరి.
శోభాన పాడరమ్మా చూడరమ్మ సతులాల, శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే, శోభానే శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడత నాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుత నాంచారి శోభానే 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 శోభానే. గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే. గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే. పాండవ వరదాయని పాడరే, అండజవాహుని కొనియాడరే. పాండవ వరదాయని పాడరే, అండజవాహుని కొనియాడరే. కొండల రాయని నే కోరరే, కొండల రాయని నే కోరరే. సిరివనయనుచును చెలగరె జనులు. గోవింద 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 అని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవిందాయని కొలువరే. వెంకటరమణ సంకటహరణ, వెంకటరమణ సంకటహరణ, గోవింద గోవింద గోకుల నందన గోవింద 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 వెంకటరందన గోవింద గోవింద హరణ గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా. ఇరవుగా ఇసుకలోన పొరలి నాయుడుతా భక్తికి ఇరవుగా ఇసుకలోన పొరలి నాయుడుతా భక్తికి కరుణించి బ్రోచితివని నెరనమ్మితిని తండ్రి పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి ఇలలో నీ నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయేనా పలుకే బంగారమాయేనా.
జై జై శ్రీరామ్.
జై
జై జై శ్రీరామ్.